ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025వ సంవత్సరం మే నెలలో గ్రహాల స్థితిగతుల కారణంగా ఈ రాశి వారు తన కుటుంబం కోసం, అలాగే కెరీర్ పరంగా వృత్తులు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారాలు చేసేవారు, అలాగే విద్యార్థులకు ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని రంగాలలో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశిలో పుట్టినవారు గడిచిపోయిన ఏప్రిల్ మాసం కంటే రాబోయే మే నెలలో వీరి కెరియర్ జీవితం, ఆరోగ్య జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితంలో ఎటువంటి లాభాలు నష్టాలు పొందుతారు, వీరికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి మే నెలలో ఉండబోతున్నాయి, ఒకవేళ నష్టాలు ఉంటే లాభాలు కలగడానికి మే నెలలో వృషభ రాశి వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ముందుగా మే నెలలో గోచారం అంటే గ్రహాల సంచారం 12 రాశుల్లో గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి అలాగే కలయికల కారణంగా రాసుల వారికి శుభ అశుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారికి మే నెలలో గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశి వారికి ముఖ్యంగా 3 పెద్ద గ్రహాల స్థితిలో మార్పు వస్తుంది. అలాగే శని, గురువు, రాహు, కేతువు పెద్ద గ్రహాలు. ఇక శనిదేవుడు 2025 మార్చి 30వ తేదీన రాశి మార్పు చెందాడు. ఇక గురువు గ్రహం 12 సంవత్సరాల తర్వాత ద్వితీయ స్థానం మిథున రాశిలో సంచారం చేయబోతున్నాడు. రాహు కేతువు మే నెలలో మీనరాశి నుండి రాహువు కుంభరాశిలోకి వస్తారు. అలాగే కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వస్తారు. ఈ రెండు రాశులు ఒకే రాశిలో 1.5 సంవత్సరాల పాటు సంచారం చేస్తారు. ముఖ్యంగా వృషభ రాశికి రాశాధిపతి అయిన శుక్రుడు ఈ మే నెలంతా కూడా 11వ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తారు. అలాగే 2 మరియు 5వ స్థానాధిపతి బుధగ్రహం 6వ తేదీ వరకు మీనరాశిలో ఉండి తర్వాత మేషరాశిలో 26వ తేదీ వరకు సంచారం చేసి తదనంతరం 27 మే తేదీన జన్మస్థానం వృషభ రాశులకి వస్తారు. ఇక 7, 12వ రాశాధిపతి కుజుడు 3వ స్థానం కర్కటక రాశిలో సంచారం చేస్తారు. అలాగే 8, 11వ స్థానాధిపతి గురుగ్రహం ఇప్పటి వరకు జన్మస్థానంలో సంచారం చేశారు. ఇక మే 14వ తేదీన గురుగ్రహం 2వ స్థానం మిథున రాశిలో సంచారం చేస్తారు. ఇక 9, 10 స్థానాధిపతి అలాగే యోగ కారకుడైన శనిదేవుడు మీకు లాభస్థానం అయినటువంటి మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు మే 14 వరకు మేషరాశిలో ఉండి తరువాత మే 15న మీ జన్మస్థానంలో సంచారం చేస్తారు. ఇక చంద్రుడు ఈ మే నెలంతా కూడా 12 రాసుల్లో సంచారం చేస్తూ ఉంటాడు. ఇది మే నెలలో వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి. ఇక వృషభ రాశి విద్యార్థులకు మే నెలలో ఫలితాలు చూస్తే కనుక విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఎవరైతే విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఆ విద్యార్థులకు మే నెల మాసం అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే కేతువు సంచారం 4వ ఇంటిలో సింహరాశిలో కారణంగా విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. ఇక ఎవరైతే విద్యార్థులు గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎగ్జామ్స్ రాసిన వారు ఉన్నారో, అలాగే పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అడ్మిషన్ తీసుకోవాలని కలలు కంటున్నారో వారికి మే 15వ తేదీ తర్వాత చాలా బెస్ట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రేమ జీవితంలో మే నెలలో రాశాధిపతి శుక్రుడు ప్రేమకు, ఎఫెక్షన్కి, డిజైర్స్కి అంటే కోరికలకు కారకత్వం వహిస్తాడు. కాబట్టి ఈ శుక్రుడు మే నెలంతా కూడా మీకు మీ 11వ స్థానంలో చాలా బలంగా ఉండబోతున్నాడు. కాబట్టి ప్రేమికులు ఈ నెలంతా కూడా మంచి రొమాంటిక్ లైఫ్ని లీడ్ చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ప్రేమికులు పెళ్లి చేసుకోవాలని కోరిక ఉన్నవారు తమ పెద్దలను ఒప్పించి పెద్దల అంగీకారంతో వారి ముందే పెళ్లిళ్ళు చేసుకునే యోగం బలంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రేమికులకు ఈ నెల చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి మీ వైవాహిక జీవితం అంటే దాంపత్య జీవితంలో ఈ మే నెలలో భార్యాభర్తలకు ఏ విధంగా ఉంటుందంటే, 3వ స్థానంలో కుజుని సంచారం కారణంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు, గొడవలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మాత్రం పాజిటివ్ మైండ్తో ఆలోచించండి. భార్యాభర్తల్లో ఎవరైనా ఒకరు గట్టిగా మాట్లాడితే ఒకరు మౌనంగా వహించండి, అంటే మీరు సైలెంట్గా ఉండండి, సరిపోతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో భార్యాభర్తల మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు ఇలాంటివి సర్వసాధారణంగా జరిగే విషయాలు. కాబట్టి భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సంసారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా సంతానం గురించి ఆలోచించుకోండి. మీ గొడవలు అనేవి మీ పిల్లలపైన చెడు ప్రభావం పడకుండా చూసుకోండి. అదేవిధంగా ఈ మే నెలలో ముఖ్యంగా భార్యాభర్తలు తమ కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. హ్యాపీగా జాలీగా భార్యాభర్తలు ఈ మాసంలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగం పరంగా మే నెలలో 9, 10 స్థానాధిపతి శని భగవానుడు లాభస్థానం మీనరాశిలో రాహుతో కలిసి సంచారం కొనసాగిస్తున్నాడు. కాబట్టి మీరు ఈ మే నెలలో మీకు కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరు చేస్తున్న హార్డ్ వర్క్లో కష్టే ఫలి అన్నట్లుగా మే నెలలో వృత్తిలో మంచి రిజల్ట్స్ వస్తాయి. అదేవిధంగా ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అలాగే జాబ్ లేని వారికి ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో, అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఈ మే నెలలో మీకు మంచి మంచి ఉద్యోగాలు అనేవి వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే జాబ్ చేస్తున్న వృషభ రాశి వారు చేస్తున్న జాబ్ మానివేసి అంటే వేరే మంచి జాబ్ కోసం మారాలనుకునే ఈ రాశి వారికి మంచి జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మే నెలలో టెక్నికల్ ఫీల్డ్ వారికి, స్మార్ట్ వర్క్ చేసేవారికి, సైకాలజీ కౌన్సిలర్స్కి వీరందరికీ కూడా మే నెల కలిసి వచ్చే నెల అని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారంలో వృషభ రాశి వారికి మే నెలలో 7వ స్థానం వ్యాపారం, అలాగే బుధగ్రహం వ్యాపారానికి కారకత్వం వహిస్తాడు. ముఖ్యంగా ఎవరైనా వ్యాపారాలు చేసేవారు వ్యాపారంలో బలంగా ఉండాలంటే, చేసే వ్యాపారం లాభాల బాటలో దూసుకుపోవాలంటే 7, 3, 11 స్థానాలు ట్రిగర్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ మీకు 11వ స్థానంలో 4 గ్రహాలు కలిసి ఉండబోతున్నాయి. మీ యొక్క పంచమ స్థానం పైన దృష్టి పడతాయి. సో మే నెలలో వృషభ రాశి వారు వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. నాలుగు వైపుల నుండి ధనరాబడి ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా వ్యాపారం ప్రారంభించాలని అనుకునే ఈ రాశి వారికి ఇది రైట్ టైం అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి సంతానం పరంగా మే నెలలో 3, 5 స్థానాధిపతి బుధుడు శుక్రుడితో కలిసి 11వ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. మీ యొక్క సంతానానికి సంబంధించి IT, technology, AI tools వాడుకోవడం ఇలాంటి ఫీల్డ్లో ఎవరైనా సరే మీ సంతానం ఉన్నవారికి మే నెలలో బ్రహ్మాండంగా రాణిస్తారు. చక్కగా వృద్ధులకి వస్తారు. సంఘంలో మీకు మీ సంతానానికి మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా వృషభ రాశి వారికి మే నెలలో డబ్బులు పరంగా చూసుకుంటే మే 14 తేదీ వరకు మీకు కొంచెం డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అవి మీ సంతానం పరంగా కావచ్చు, మీ కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే ఇంట్లో ఏవైనా విలువైన వస్తువులు కొనుగోలు చేయడం కోసం డబ్బు ఖర్చు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మే నెల 15 నుండి మీకు డబ్బులు రాబడి ఉంటుంది. గతంలో ఎక్కడైనా డబ్బులు స్ట్రక్ అయి ఉంటే కనుక ఆ డబ్బులు ఇప్పుడు మీ చేతికి అందుతాయి. మీ ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో వృషభ రాశి వారికి మే నెలలో చూస్తే మీకు కొందుకు సంబంధించి, మెడ, షోల్డర్కు సంబంధించి నొప్పి లాంటిది ఉంటుంది. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేవారు, అలాగే చేతి వృత్తులు చేసేవారు కొంచెం ఈ మే నెలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక పెట్టుబడి విషయంలో మే నెలలో వృషభ రాశి వారు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేవారికి చక్కగా ఉంటుంది. షేర్స్ మరియు ట్రేడింగ్లో పెట్టుబడులు పెట్టేవారు మాత్రం నిపుణుల సలహా మేరకే వెనక ముందు ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ముఖ్యంగా రిస్క్ లేని పెట్టుబడుల మీద ఫోకస్ పెట్టండి. వృషభ రాశి వారికి మే నెలలో అననుకూలమైన పరిస్థితులు అనుకూలమైన పరిస్థితులు మార్చుకొని మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇంట్లో నేతితో దీపాన్ని వెలిగించండి. అలాగే కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ముఖ్యంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలు లేదా శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. పశుపక్షాతులకు నీటిని అందించండి. మే నెలలో మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.